ఒకప్పుడు ఎంతో గణనీయంగా పూజలు అందుకున్న ఈ దేవాలయాల స్థితి ఈరోజు ఎలా ఉందో చూడండి. ఇది ఖచ్చితంగా రామాలయం, ఎందుకంటే అక్కడ శ్రీ వీరాంజనేయ స్వామి వారు ఉన్నారు. గుప్త నిధుల కోసం ఎప్పుడైతే ఊరు ఖాళీ చేశారో అప్పుడు వచ్చి తవ్వేశారన్నమాట. విగ్రహాన్ని కూడా తీసుకొని వెళ్ళిపోయారు. చూడండి గాయ్స్, గబ్బిలాలకి వెళ్ళి లైటు మొత్తం గబ్బిలాలు, ఎన్ని గబ్బిలాలు ఉన్నాయనుకో మీకైతే కనపడుతున్నాయో లేదో. అవి ఒక్కసారి ఇటు వచ్చినాయంటే మన పని అయిపోద్ది. విగ్రహం తీసి అయితే పక్కన పెట్టారు. అటు చూపి విగ్రహంకి వెళ్ళి లైటు కనిపిస్తుందా? వస్తాయి, బయటకు వస్తాయి, బయటకు వస్తాయి, రారా. గబ్బిలాలు కదిలితే వస్తాయి. ఒకప్పుడు అన్యాయంగా పూజలు అందుకున్న ఈ దేవాలయం ఈరోజైతే ఇలాంటి పరిస్థితిలో ఉందన్నమాట. అంటే ఊరు ఖాళీ చేయగానే ఇక్కడున్న దేవుణ్ణి కూడా ఖాళీ చేసేసారు గుప్త నిధి కోసం. కలియుగం అంటే ఇదే గాయ్స్.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.